అరే నిన్న సగం కొట్టిన ఆయంత సగం కొట్టుకో ఆ గుంటక ఆ పై నడతలేదే దాని మీద పోగేసి ఆయన సగం కొట్టినైంది ఆ సగా నిన్న ఇది నడతలేదు అయ్యో మరి నడవకుంటే ఇది అమ్మి కొత్తది గుంట అయిపోవు కదనయ్య అసలే పనుల సీజన్ ఆయా ఏంది మనకే పనికి నడతలేదా ఇది ఇది నమ్ముతూ ఇప్పుడు పని చేస్తాదే కోతకే కదనే వాడు కోతకమ్మ కోతమ్మంటనే మన బుట్టి పెరిగిందే నా చిన్న బిడ్డ గుట్టినప్పుడు గుట్టిందే ఇది దీన్ని వాడు కోతక్కుంటే ఇంత కష్టం దాన్ని కోతకమ్మ నాని నేను పని చల్లకుండా పని అందకుంటే ఇంకో తెత్త ఇది మన రెక్కల బొక్కల మేలిందే మనం ఎంత కష్టం చేసినో మనకన్నా ఎక్కువ కష్టం చేసిందే ఇది మనం ఇంత పంట పండించేది మనం చేస్తానే నానే ఈ రెండు ఎంత కష్టపడతానే మన లెక్క ఇవి కూడా మనతో పాటు సమానంగా ఉంటే ఏమున్నదే ఉంటే దొడ్డే సందరింత గడ్డి పగిట నీళ్ళు పెడితే అదే మంచిగుంటది మనం ఉన్నంతసేపు మన ఇట్లు మన ఇంట్లోనే ఉండాలి ఎందుకో అమ్ము అంటానే ఎందుకే మన పిల్లలను చదివిస్తానం అంటే దయనే ఇవి రెక్కలు బొక్కలు చేసుకుని మన కోసం ఎంత మీకు ఏమేరు కానీ ఆడోళ్లకు ఎట్లా మాకున్న సోగతి ఇది నా అన్న నా తమ్ముడు నా బిడ్డ నా కొడుకు లెక్క చూడే ముద్దుకుంటాందో ఇట్లుంటే ఆయన ఎట్ల వాళ్ళ దగ్గర తమ్మి మెల్లమెల్లగా నరసాంతసేపు కట్టరా లేకుంటే ఇడిసి ఇడిచి పక్క గట్టే ఇంకో కొత్త చేత తెచ్చినాకనే ఇదంటే తమ్మి మన దొడ్డ పుట్టింది కానీ అదైతే బాబు బెజం కంగట్లు తెచ్చిండ్రా అది తెచ్చి పన్నెండు నేళ్ళయితాది చూడరా వీటి ఎంత ముద్దుగా కలిసిందిరా జత